అందరికీ నమస్కారం. నిన్నటి సభలో విద్యా బిల్లుపై చర్చ పాఠశాల విద్యపై కొనసాగినది. ఈ రోజు నుండి విద్యా బిల్లులో ఉన్నత విద్య మరియు పరిశోధనలకు సంబంధించిన అంశములపై చర్చ కొనసాగాల్సి ఉంది. నేటి ఈ బిల్లుపై చర్చ కొనసాగించవలసిందిగా ప్రధానమంత్రి తేజస్విని గారిని కోరుతున్నాం.
అధ్యక్ష, ఉన్నత విద్యపై చర్చకు అనుమతినిచ్చినందుకు ధన్యవాదాలు. ఉన్నత విద్యలో ముఖ్యంగా మా ప్రభుత్వం యూనివర్సిటీలలో, కాలేజీల్లో క్వాలిటీని పెంచడం అనేది మా ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం అధ్యక్ష. ఇందులో మేము భారతదేశం యొక్క ఉన్నత విద్యను ఒక గొప్ప విజన్తో ముందుకు నడిపించడానికి తీర్మానం చేస్తున్నాము అధ్యక్ష. అధ్యక్ష, విద్యా సంస్థలను పరిపూర్ణ విద్యను అందించే సంస్థలుగా మార్చి వాటిని కన్సల్టేట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. డిగ్రీ స్థాయిలో విద్యలో ఎక్కువగా ఉదార విద్యకు కల్పించడం జరుగుతుంది. వృత్తి విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఉదార విద్య ద్వారా రీసెర్చ్కి ఎక్కువగా ప్రాధాన్యత కల్పించడం, ప్రతి అంశం మీద లోతుగా, తార్కికంగా, హేతుబద్ధంగా, మానవీయ కోణంలో పరిశోధనలు జరగడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
చేతులు వణికేస్తున్నాయి ఏంది?
ఈ విధంగా ఉన్నత భారతదేశాన్ని అగ్రగామి దేశంగా ఉంచుతుంది అధ్యక్ష.
ప్రధానమంత్రి గారు ఉన్నత విద్య ఆశయాలను వివరించారు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకురాలు శ్రావణి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈ రోజు మన దేశ ఉన్నత విద్య ఎన్నో సమస్యలతో సతమతమవుతుంది. పాత పద్ధతులు నేటి సమాజానికి పనికిరాని కరికులం రీసెర్చ్కి నిధుల కేటాయింపు తక్కువ. విశ్వవిద్యాలయాల అధికారులు నియామకాలలో అనవసర రాజకీయ జోక్యం, 40% ఉద్యోగాల కొరతతో పనిచేస్తున్నాయి. ముఖ్యంగా అన్ని స్థాయిలలో రాజ్యాంగబద్ధంగా ఉన్న రిజర్వేషన్స్ అమలు కావడం లేదు. మరి ముఖ్యంగా ఐఐటీలు, ఐఐఎంలు అసలు రిజర్వేషన్ సమస్య.
ప్రతిపక్ష సభ్యులు నేటి విద్యా వ్యవస్థలోని లోపాలు వివరించారు. ఇప్పుడు మంత్రి సాయిసేవ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, ఈ బిల్లు ద్వారా మేము దేశానికి అవసరమైన నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ఏర్పాటు చేస్తాం అధ్యక్ష. దీని లక్ష్యం ఏమిటంటే క్వాలిటీ రీసెర్చ్ని అభివృద్ధి చేయడం అధ్యక్ష. మల్టీ డిసిప్లినరీ విధానం ద్వారా సామాజిక శాస్త్రాలు, భౌతిక శాస్త్రాలు మరియు జీవశాస్త్రంలోని అంశాలపై అకాడమిక్ ఎక్సలెన్సీని సాధించి ఇన్నోవేషన్లతో దేశం మొత్తానికి పరిశోధన స్థితిని పెంచడం జరుగుతుంది అధ్యక్ష. యూనివర్సిటీ స్థాయిలో కాంపిటేటివ్ ప్రీ రివ్యూడ్ ఫండింగ్ ద్వారా రీసెర్చ్ని అభివృద్ధి చేస్తాం అధ్యక్ష. అన్ని స్థాయిల్లో రీసెర్చ్ కెపాసిటీని బాగు చేసి ఆ రీసెర్చ్కి పరిశోధకులకు, ప్రభుత్వానికి అనుసంధానంగా అభివృద్ధి చేస్తాం అధ్యక్ష.
పరిశ్రమలకు, వ్యవసాయానికి అవసరమైన నాణ్యతతో కూడిన పరిశోధన రూపుదాల్చుకుంది అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకురాలు శ్రావణి గారు.
అధ్యక్ష, దేశం రీసెర్చ్ లో వెనకబడి.
మంత్రి దుర్గారావు గారు.
అధ్యక్ష, ఈ బిల్లు ద్వారా రీసెర్చ్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సింది, రీసెర్చ్ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సింది. నాలెడ్జ్తో కూడిన విద్య అందరికీ అందించబడుతుంది. అధ్యక్ష, విద్యపై పర్యవేక్షణ కమిటీ వేయబడుతుంది జరుగుతుంది. అధ్యక్ష, వృత్తి విద్యలు ప్రోత్సహించబడతాయి. అవేళ అన్ని స్థాయిలో అన్ని వేళ విద్యాభివృద్ధి జరుగుతుంది. అధ్యక్ష, ప్రపంచ స్థాయిలో విద్య మన దేశంలో అభివృద్ధి జరుగుతుంది. అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకురాలు వసంత గారు.
అధ్యక్ష, 1950 నుండి చూస్తున్నాం. Formal education, non formal education పుస్తకాల్లో బాగా వివరించబడింది, కానీ అమల్లో లేదు. అధ్యక్ష, ప్రజలను మంచి విద్యావంతులను చేయాలి. అధ్యక్ష, మనది చాలా పెద్ద దేశం. మనకు 55,000 పౌర గ్రంథాలయాలు ఉన్నాయి. అధ్యక్ష, అదే అమెరికాని పరిశీలించినట్లయితే 1,25,000 పౌర గ్రంథాలయాలు ఉన్నాయి. అధ్యక్ష, అమెరికాలో సగటున ప్రతి మనిషి నెలకు నాలుగు నాలుగు సార్లు లైబ్రరీకి వెళ్తాడు. మనకు అలవాటు లేదు. అధ్యక్ష, ఈ విషయాలపై బిల్లులో అంశాన్ని చేర్చాలని కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి దుర్గారావు గారు. మంత్రి మాధవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. లావణ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, నేటి విద్యా విధానం సరిగ్గా లేని కారణంగా విద్య జీవితంలో స్థిరపడలేకపోతున్నారు.
మంత్రి కుసుమా గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేటి బిల్లులో అనేక అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా ఈ బిల్లు చట్టమైన తర్వాత నేషనల్ ఎడ్యుకేషన్ కమిషన్ గా రూపొందించడం జరుగుతుంది అధ్యక్ష. దానికి ప్రధానమంత్రి అధ్యక్షులుగా ఉంటారు. ఆ కమిటీలో విద్యలో అనుభవం కలిగిన మహామేధావులు సహకారం తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దానితో దేశం అన్ని రకాల అన్ని స్థాయిలో అభివృద్ధి అనేది జరుగుతుంది అధ్యక్ష.
ఇప్పుడు ప్రధానమంత్రి తేజస్విని గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈ బిల్లును రూపొందించే సమయంలో స్కూల్ ఎడ్యుకేషన్, హైయర్ ఎడ్యుకేషన్కు ప్రాధాన్యతతో కూడిన ప్రోత్సాహకాలు, అవకాశాలు ఏర్పాటు చేశాం అధ్యక్ష. నేడు ఉన్నటువంటి సమకాలీన అన్ని సమస్యలకు పరిష్కారాలు ఈ బిల్లులో చర్చించాం అధ్యక్ష. అధ్యక్ష, ఉపాధ్యాయుల నియమావళి, శిక్షణ, బోధన సమయానుకూలమైన మార్పులు ఎప్పటికప్పుడు తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష. ఈ ఆర్థిక సంవత్సరం నుండి విద్యకు బడ్జెట్లో ఎక్కువ నిధులు కేటాయింపు జరుగుతుంది అధ్యక్ష. వృత్తి విద్యలు, రీసెర్చ్లను అభివృద్ధి చేసి తద్వారా అభివృద్ధిని సాధించి 2030 నాటికి మన దేశం విద్యా పరంగా, ఆర్థిక పరంగా అగ్రగామి దేశంగా ఏర్పడుతుంది అధ్యక్ష. ఇందుకు మా ప్రభుత్వం ప్రస్తుత బిల్లు పాస్ అవ్వడానికి అందరి సహకారాన్ని నేను కోరుతున్నాను అధ్యక్ష.
ప్రధానమంత్రి గారు నేడు బిల్లులోని అన్ని అంశాలను వివరించారు. అయితే నేడు బిల్లుపై ఇంకా సమగ్రంగా చర్చ జరగాలని నేను భావిస్తున్నాను. బిల్లు ప్రాథమికతను దృష్టిలో ఉంచుకొని సభలోని సభ్యులు తెలియజేసే వివరణలకు అవకాశం కల్పిస్తూ ప్రతిపక్షాల వారి నుండి ఒక ముగ్గురికి అవకాశం కల్పిస్తున్నాను. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు నరేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎలాంటిదంటే కులానికి మతానికి ప్రాధాన్యత లేకుండా విద్యార్థుల్లో ఎవరిలో ప్రతిభ ఉన్నా గుర్తించాలని ఒక ముఖ్యమైన అంశం అధ్యక్ష. అధ్యక్ష, ఏ సమస్యకైనా తార్కికమైన హేతుబద్ధమైన మానవీయ విద్య మాత్రమే పరిష్కారం చూపిస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే కాకుండా బయట కూడా విద్యాభివృద్ధి జరగాలి అధ్యక్ష. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో ఒక ఐపీఎస్ అధికారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి విద్య విలువను పెంచి విద్య కేవలం క్లాస్ రూమ్కే పరిమితం కాకూడదని, ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా కావాలని గొప్ప లక్ష్యంతో 13 సంవత్సరాల షెడ్యూల్ ట్రైబల్ గర్ల్ పూర్ణ మలావత్, అలాగే 18 సంవత్సరాల షెడ్యూల్ క్యాస్ట్ బాయ్ ఆనంద్ ఇద్దరికి ట్రైనింగ్ ఇప్పించి వారి చేత 2014లో ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కించారు అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అధ్యక్ష, కులానికి మతానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఎవరిలో అయితే ప్రాధాన్యత ప్రతిభ ఉంటుందో అలాంటి వారిని క్లాస్ రూమ్కే కాకుండా బయట కూడా విద్య విలువను పెంచి ఇలాగ ఫిజికల్ ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అధ్యక్ష, గురుకుల పాఠశాలలో మార్పులు దేశం మొత్తం రావాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీ, జేఎన్యూలో, ఐఐటిస్, ఐఐఎంలో ఆ విద్యార్థులు అధిక మొత్తంలో విద్య పొందుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఆ విషయమై పాండిచేరి, పంజాబ్ రాష్ట్రాల వారు గురుకుల పాఠశాలను సందర్శించారు అధ్యక్ష. అధ్యక్ష, దేనికైనా మనం ప్రోత్సాహం ఇవ్వాలి అధ్యక్ష. మనం ఏదైనా సాధించాలనే లక్ష్యం ఉండాలి అధ్యక్ష. ఈ విషయం పట్ల ప్రత్యేక చర్చ జరగాల మేమందరం కోరుకున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకుడు రాఘవేంద్ర గారు.
అధ్యక్ష, విలువలతో కూడిన విద్య మనిషిని ఓ మహనీయుడిగా చేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, విలువలతో కూడిన
ప్రతిపక్ష నాయకుడు రవికుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈరోజు విద్యకు మనిషికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది అధ్యక్ష. అందుకు మనుషులను మనం ఒక వనరుగా, ఒక రిసోర్స్గా మనం పరిగణిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నేడు సమాజంలో గమనిస్తే జరుగుతున్న సంఘటనలు భరోసాను దెబ్బతీస్తున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, కారణం మనుషులలో విలువ లేకపోవడం అధ్యక్ష. దానికి ముఖ్య కారణం అధ్యక్ష, మనుషులలో సరైన విద్య లేకపోవడం అధ్యక్ష. అధ్యక్ష, నేడు మానవ విలువ లేని కారణంగా సమాజంలో అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయి అధ్యక్ష. అధ్యక్ష, మానవ విలువలంటే సత్యం, ప్రేమ, దయ, శాంతి, క్షమాగుణం, శ్రేయస్సు, నమ్మకం, విశ్వాసం మరియు మరి ముఖ్యంగా సోదరభావం అధ్యక్ష. అధ్యక్ష, ఇవన్నీ
ప్రభుత్వం తరపున కొందరు తమ రిప్రజెంటేషన్ ఇవ్వచ్చును. ఇప్పుడు మంత్రి ధనలక్ష్మి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అధ్యక్ష, ఈ బిల్లులో పొందుపరిచిన అంశాలను మనందరం ఒకసారి అవగాహన చేసుకోవాలి అధ్యక్ష. ఉన్నత విద్యను నేటి సమాజానికి మారిన పరిస్థితులకు అనుగుణంగా సమాజాభివృద్ధికి రూపొందించడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, విద్యాభివృద్ధి అనేది అన్ని కోణాలలోనూ అన్ని అంశాలలోనూ సమగ్రమైన ప్రతిపాదనతో జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ప్రజల నుంచి, ప్రభుత్వం నుంచి, ప్రభుత్వేతర సంస్థల నుంచి ఎన్నో సూచనలు తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వైద్య విద్య, ఇంజనీరింగ్ విద్య, శాస్త్ర సాంకేతిక విద్యను దృష్టిలో పెట్టుకుని విద్యా బిల్లును రూపొందించడం జరిగింది అధ్యక్ష. అందువలన అధ్యక్ష, ఈ విషయంపై సమగ్రమైన సంపూర్ణమైన చర్చ జరగాలని మా అభిప్రాయం అధ్యక్ష.
మంత్రి హరిబాబు గారు.
అధ్యక్ష, మా ప్రభుత్వం అధ్యక్ష వ్యవసాయ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. అలాగే అనేక కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. మా ప్రభుత్వం ఎంత చక్కగా కూడా కృషి చేస్తుంది అధ్యక్ష. ధన్యవాదాలు.
మంత్రి మౌనిక గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, నేడు గ్రాడ్యుయేషన్ విద్యపై కొన్ని రాష్ట్రాలు 4 సంవత్సరాల డిగ్రీ ప్రవేశపెట్టాలని భావిస్తున్నాయి అధ్యక్ష. అయితే ఢిల్లీ యూనివర్సిటీలో ఈ అంశంపై కొంత ప్రయోగం జరుగుతుంది అధ్యక్ష. ఈ అంశంపై చర్చ జరగాలి అధ్యక్ష. అలాగే యూజీసీ కూడా ఈ మధ్య 4 సంవత్సరాల డిగ్రీ కోర్సును అంగీకరించలేదు అధ్యక్ష. 3 సంవత్సరాల
కోర్సును కొనసాగించమని సూచిస్తుంది అధ్యక్ష. ఈ అంశంపై చర్చ జరగాలి అధ్యక్ష. ఎందుకంటే నేడు 3 సంవత్సరాల డిగ్రీయే అనేక ఉద్యోగాలకు అర్హత ఉంది కనుక మారిన పరిస్థితులు చర్చ జరగాలని కోరుతున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
మంత్రి శిరీష గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, ధన్యవాదాలు. అధ్యక్ష, మా ప్రభుత్వం బిల్లును రూపొందించే ముందు ఐక్యరాజ్య సమితికి చెంది విశ్వ మానవ హక్కుల ప్రకటనను అధ్యయనం చేయడం జరిగింది అధ్యక్ష. 1948లో ప్రకటించిన ఈ మానవ హక్కుల ప్రకటనలోని 26వ అధికరణ విద్య ఫ్రీగా ఉండాలని, కనీస ప్రాథమిక విద్య మరియు ముఖ్యమైన దశల వరకు ప్రాథమిక విద్య అందరికీ ఖచ్చితంగా ఉచితంగా అందించాలని ఈ అంశాన్ని మా రాజ్యాంగంలో కూడా పొందుపరిచాం అధ్యక్ష. విద్య ద్వారా మానవునికి వ్యక్తిత్వం పూర్తిగా అభివృద్ధి చెందాలనేది మా ప్రభుత్వ ఉద్దేశం అధ్యక్ష. ఇప్పుడు అమల్లో ఉన్న అన్ని చట్టాలను పరిగణలోనికి తీసుకొని మా దేశ భవిష్యత్తుకు మంచి మార్గం చూపించే ఒక సమగ్రమైన చర్చ జరగాలని నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను అధ్యక్ష. ఈ విషయాన్ని మీ ద్వారా సభా దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
ఇప్పటి వరకు బిల్లుపై చర్చలో ప్రతిపక్షం వారు, ప్రభుత్వం వారు చాలా విషయాలు సమగ్రంగా చర్చించారు. ఇంకా చర్చించవలసి ఉంది. కానీ ఆ చర్చను సభలో కొనసాగించడానికి అవకాశం లేనందువలన కమిటీ పద్ధతిలో ప్రజాస్వామ్య విలువలు పెరుగుతాయి కనుక బిల్లుపై సమగ్ర చర్చకు అన్ని పార్టీలతో కలిపిన జాయింట్ సెలక్షన్ కమిటీకి పంపడం జరుగుతుంది. ఈనాటి సభా సమయం అయిపోయినందువలన సభను రేపటికి వాయిదా వేయడం జరిగింది. జై ఇండియా.